నమస్తే, welcome to our channel. AP liquor scam 39వ నిందితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన సంగతి మనకు తెలిసిందే. మరి హైకోర్టు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. ఈ ముందస్తు బెయిల్ని పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు ఇచ్చింది. ఇప్పటికే chevireddy bhaskar reddy ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి 100 రోజులకు పైగా జైల్లో ఉన్నారు. ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయడాన్ని ఏ విధంగా చూడాలి? నెక్స్ట్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అయినా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఈవెన్ తుడా అధికారాన్ని కూడా ఆయన దుర్వినియోగం చేశారంటూ ఆయన పైన అభియోగాలు ఉన్నాయి. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharat Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
chevireddy bhaskar reddy ఆయన ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి 100 రోజుల పైగా అవుతుంది సార్. మరి ఆయనకి బెయిల్ వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆయన ముందస్తు బెయిల్కి వెళ్ళడం, ముందస్తు బెయిల్ని హైకోర్టు తిరస్కరించడం, ఇదంతా ఒక ఎత్తు అయితే సిట్ అధికారులు పలుమార్లు ఈ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కూడా మోహిత్ రెడ్డి పేర్లు చెప్పడం, ఈ మద్యం ముడుపుల్ని ఎలక్షన్స్కి ఏ విధంగా వాడారు, తుడా వెహికల్స్ని ఏ విధంగా యూజ్ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళు పొందుపరిచారు. మరి తుడా అధికారాన్ని కూడా ఆయన దుర్వినియోగం చేశారంటూ క్లుప్తంగా ఆయన గురించి వివరించడం కూడా జరిగింది. మొత్తానికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? మరి హైకోర్టు ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయడం, తర్వాత అరెస్ట్ అయినా ఏం జరగబోతుంది అంటారు?
చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించి గత కొంతకాలంగా చూసుకున్నట్టయితే అతనికి కొంత కోర్టు నుంచి రిలీఫ్ దొరుకుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. గతంలో అతనికి కొంత కోర్టు రిలీఫ్ వల్ల ఇంతకాలం అరెస్ట్ కాలేదు. ఇప్పుడు కోర్టు అతని బెయిల్ తిరస్కరించడంతో సిట్ అధికారులకు ఇక మార్గం సుగమమైందని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా ఎవరైతే లిక్కర్ స్కామ్లో నిందితులుగా ఉన్న వాళ్ళు సిట్ అధికారులు నోటీసులు జారీ చేసిన వెంటనే చేస్తారని తెలిసిన వెంటనే వాళ్ళు ముందస్తుకు బెయిల్కి వెళ్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ముందస్తు బెయిల్కి వెళ్తున్న సందర్భంలో హైకోర్టు దాన్ని తిరస్కరించిన తర్వాత కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళడం, తర్వాత దొరకడం, ఇలాంటి ప్రక్రియలన్నీ కూడా మనం చాలా కాలం నుంచి, అంటే ఇప్పటివరకు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ నిందితులందరిది కూడా అదే ఒకే రకమైన విధానంలో వెళ్తున్నారు. అయితే ఇక్కడ మోహిత్ రెడ్డికి సంబంధించి కూడా సిట్ అధికారులు చాలా కాలం నుంచి కూడా అతని నుంచి వివరాలు సేకరించడానికి, అతన్ని దర్యాప్తు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అతను కొంతకాలం నుంచి ఏంటంటే ఏదో కోర్టుల సాయంతో బయటకు రావడం, అంటే ముందస్తు బెయిల్కు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈసారి కోర్టు ముందస్తు బెయిల్ తిరస్కరించడం జరిగింది. కాబట్టి సిట్ అధికారులు ఏవైతే అభియోగాలు మోపబడ్డాయో, ఛార్జ్షీట్లో ఏవైతే అభియోగాలు మోపబడ్డాయో, తూడా చైర్మన్గా ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి డబ్బులని తూడా వెహికల్స్, తూడా ఏదంటే అవి ప్రభుత్వ వాహనాలు, ప్రభుత్వ వాహనాలకు చెకింగ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో ఆ వాహనాల్లోనే డబ్బులు తరలించారనేది ప్రధానంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద ఉన్న ఒక అభియోగం. ఆ అభియోగానికి సంబంధించి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని సిట్ అధికారులు దర్యాప్తు చేయాలని చెప్పి చాలా ప్రయత్నిస్తున్నప్పటికీ అది కొంతవరకు సాగలేదు. ఇప్పుడు ఎప్పుడైతే హైకోర్టు క్లియర్ చేసిందో, అతనికి బెయిల్ నిరాకరించిందో ఖచ్చితంగా కూడా అతన్ని అరెస్ట్ చేసి ఆ వివరాలు సేకరించే అవకాశం అయితే
అరెస్ట్ చేసే కన్నా ముందు విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ముందు విచారణకు పిలుస్తారు. విచారణలో సహకరించినట్టయితే వాళ్ళ దగ్గర ఏవైతే ఇతని మీద ఉన్న అభియోగాలకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయో ఆధారాలన్నీ కూడా అతనికి చూపించే అవకాశం ఉంది. అతను ఇవన్నీ నాకు తెలియదు, ఆల్రెడీ ఇప్పటికే ఇదంతా కేసు నన్ను ఇరికిస్తున్నారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు సేకరించిన ఆధారాల ప్రకారం తూడా చైర్మన్గా ఉన్న సందర్భంలో నీ వెహికల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఏ చెక్ పోస్ట్ దాటాయి, ఆ చెక్ పోస్ట్ దగ్గర కొన్ని చోట్ల డబ్బులు కూడా పట్టుబడడం జరిగింది. చాలా సందర్భాల్లో డబ్బులు వెళ్ళినప్పటికీ చాలా సందర్భాల్లో ఈ క్యాబినెట్ ర్యాంక్ ఉండే తూడా చైర్మన్ పోస్ట్ కాబట్టి చాలా సందర్భాల్లో చెక్ పోస్టుల వద్ద నుంచి కూడా వదిలేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మినిస్టర్స్కి అలాగే గవర్నర్లకి కొంతమందికి ఆ చెక్ పోస్ట్లో చెకింగ్ ఉండే సందర్భం ఉంటుంది. అంటే ఏదో ఒక సందర్భంలో మాత్రమే చెక్ పోస్ట్ దగ్గర డబ్బులు పట్టుబడడం జరిగింది. అలా ఎన్నిసార్లు తిరిగిందని ఇప్పుడు ఆ వెహికలే కాదు, తూడాకు సంబంధించిన తూడా బోర్డు పెట్టుకొని ఇప్పుడు మనం చూస్తుంటాం బయట ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ అని వెహికల్ స్టిక్కర్స్ పెట్టుకొని పోతుంటారు. ఆ స్టిక్కర్స్ని ఆపడానికి చెక్ పోస్ట్ దగ్గర ఎవరు సాహసించరు, పంపిస్తుంటారు, వితౌట్ చెకింగ్ పంపిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఏదో ఒక సందర్భంలో చెకింగ్ సందర్భంలో ఆ సందర్భంలో మాత్రమే డబ్బులు బయటపడడం జరిగింది. ఆ వెహికల్స్ గతంలో వెళ్ళినప్పుడు చెకింగ్ లేకుండా ఎన్నిసార్లు వెళ్ళాయనేది ముఖ్యం. ఆ సందర్భంలో చెక్ పోస్ట్ దాటేటప్పుడు వాళ్ళ రికార్డ్ అయి ఉంటుంది. ఆ రికార్డ్ అయిన సందర్భంలో ఎన్నిసార్లు ఈ వెహికల్స్ తూడాకు సంబంధించిన వెహికల్స్ చెక్ పోస్టులు దాటి వెళ్ళాయి, ఆ సందర్భంలో చెకింగ్స్ ఎన్నిసార్లు చేశారు, చేసిన సందర్భంలో వీళ్ళు ఏ విధంగా సహకరించారు అనేది కూడా ఇప్పుడు సిట్ అధికారులు సమాచారాన్ని సేకరించి ఉంటారు. ఆ సేకరించిన సమాచారాన్ని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందు బయట పెట్టే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అతని మీద సహకరించినట్టయితే నోటీసులు ఇచ్చి మళ్ళీ పంపించే అవకాశం ఉంది. లేదంటే ఖచ్చితంగా కూడా అరెస్ట్ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. మనం ఎందుకంటే మనం ఈ 40 మంది ఛార్జ్ షీట్లకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే 40 మందికి నోటీసులు ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే కీలకంగా వ్యవహరించారో, కీలకంగా పాత్రధారులుగా ఉన్నారో, లేదంటే డబ్బు పంపిణీకి సంబంధించి వ్యవహారంలో తలదూర్చారో ఆ సహాయకులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా విచారించి వదిలేయడం జరిగింది. 40 మందిలో మనం చూసుకున్నట్టయితే మిగతా 28 మంది వీళ్ళు డ్రైవర్లు గానో లేకపోతే సహాయకులు గానో వీళ్ళు చెప్పినట్టు చేసేవాళ్ళు. కానీ మొత్తం ముందుండి నడిపించిన వ్యక్తులు ఎవరు అన్నంటే A1, A2, A3 ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే చివరిలో సీఎం ఆఫీస్లో పనిచేసిన వాళ్ళని వీళ్ళను సిట్ అధికారులు విచారించి వదిలేకుండా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది, రిమాండ్కి తీసుకోవడం జరిగింది. రిమాండ్ కూడా పొడిగించడం జరుగుతుంది. ప్రతి సందర్భంలో వాళ్ళు బెయిల్ పిటిషన్ వేయడం జరుగుతుంది. బెయిల్ పిటిషన్ వేసిన ప్రతిసారి కూడా సిట్ దర్యాప్తు బృందం మరి మాకు ఇంకా వివరాలు రావాల్సి ఉంది, మాకు ఇంకా నిందితులు సహకరిస్తలేరు, మేము పూర్తి సమాచారం మాకు అందలేదు, ఒకవేళ నిందితులు బయటికి వెళ్ళినట్టయితే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందనే ఉద్దేశంతో బెయిల్ ఇప్పటి వరకు కొనసాగించడం వల్ల chevireddy bhaskar reddy 100 రోజులు ఇప్పటివరకు జైల్లో ఉన్నారు. కేసిరెడ్డి కూడా అలాగే జైల్లో ఉన్నారు. సీఎం ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు కూడా ఇప్పటివరకు జైల్లో ఉండడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా కూడా chevireddy bhaskar reddy బెయిల్ పిటిషన్ ఆ విధంగా ఉండంగానే ఇప్పుడు ఖచ్చితంగా కూడా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించి అరెస్టు అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సార్, ఇప్పుడు ఈ కేసులో ఏపీ లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్లయితే ఈడీ రంగంలోకి దిగింది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పైన ప్రధాన అభియోగం తుడా వెహికల్స్ని అడ్డు పెట్టుకుని ఈ ఎలక్షన్స్లో అమౌంట్ని అంతా కూడా ఆయా నియోజకవర్గాలకు పంపిణీ చేశారని. మరి ఈడీ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా సిట్ అధికారుల కన్నా ముందే?
సిట్ అధికారుల కంటే ముందు అంటే ఈడీ ఆల్రెడీ ఒక గత నెల 2 నెలల నుంచి ఆల్రెడీ రంగంలోకి దిగడం జరిగింది. సిట్ అధికారులు డైరెక్ట్గా అరెస్ట్ చేయకుండా వాళ్ళు పూర్తిగా సమాచారాన్ని సేకరిస్తారు. ఇప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఇప్పుడు ఈ 40 మందికి సంబంధించిన పూర్తి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ను వాళ్ళు సేకరించడం జరిగింది. ఎవరు వాళ్ళ బ్యాంకు గత 2019 నుంచి 23 మధ్య కాలంలో వాళ్ళ బ్యాంకు ఖాతాలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఈ ఎవరైతే ఈ 40 మంది అయితే ఛార్జీ షీట్ మోపబడ్డారో ఎక్కువ అమౌంట్ వెళ్ళిందా, వెళ్తే ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది అంటే ఈ వివరాలన్నీ కూడా సిట్ ఈడీ ఎప్పుడైనా ఎంటరింగ్ ఎప్పుడవుతుందంటే ఖచ్చితంగా ఆర్థిక లావాదేవీలు జరిగినప్పుడు వాళ్ళు ఎంటర్ అవుతారు. మిగతా విషయాలకు సంబంధించినప్పుడు వాళ్ళు ఎంటర్. ఆర్థిక లావాదేవీలు జరిగి డబ్బు దొరికింది సందర్భంలో ఏది చెక్ పోస్ట్ దగ్గర డబ్బు దొరకడం, ఇక్కడ ఫామ్ హౌస్లో డబ్బు దొరకడంతో ఈడీ అసలు చెప్పి చేయదు. నిజం చెప్పాలంటే వీళ్ళు నోటీసులు ఇచ్చి అది చేసి ఇది చేసి సిట్టు ఇదంతా చేస్తుంటారు. కానీ ఈడీ ఈ లోపే మొత్తం వివరాలను సేకరిస్తుంది. వివరాలు సేకరించిన తర్వాత వాళ్ళకి అందిన వివరాల ప్రకారం పూర్తిగా ఆధారాలు వచ్చిన తర్వాత వాళ్ళని డైరెక్ట్గా నోటీసులు కూడా లేకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈడీ ఎంతమంది మీద దృష్టి పెట్టింది, ఎంతమంది బ్యాంకు వివరాలు సేకరించింది, డబ్బు ఏ విధంగా పంపిణీ అయింది, ఏ విధంగా ఎక్కడికి వెళ్ళింది అని సేకరిస్తున్న సందర్భంలో ఒక్క చెవిరెడ్డి మోహిత్ రెడ్డినే కాదు, డబ్బు ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈడీ అదుపులోకి తీసుకున్న అవకాశం ఉంది. సిట్ దగ్గర నుంచి వాళ్ళు డైరెక్ట్గా అసలు వాళ్ళకి బెయిల్ రాకుండానే ఈడీ వాళ్ళను ఇంటరాగేషన్కి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకున్నట్టయితే ఈడీ ఎంటర్ అయింది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అనుచరులు కూడా చాలామంది భయపడుతున్నది, లిక్కర్ స్కామ్లో భయపడుతున్న అంశాన్ని మనం గమనించినట్టయితే సిట్టు, సిబిఐ ఇది దీనికి చాలా కాలం పడుతుంది. ఇది వీటిని ప్రూవ్ చేయడానికి మళ్ళీ బెయిల్ వచ్చిన తర్వాత దాన్ని సాగదీసే అవకాశం ఉంటుంది, మళ్ళీ హైకోర్టు ఉంటుంది, దాని తర్వాత సుప్రీంకోర్టు ఉంటుంది, దీన్ని పెండింగ్ పెట్టుకోవచ్చు అనే ఒక ఇది ఉంటుంది. కానీ ఈడీ ఎంటర్ అయినప్పుడు ఈడీకి సంబంధించిందంటే ఇన్వెస్టిగేషన్ చాలా ఫాస్ట్గా సాగుతుంటుంది, త్వరగా కేసు పరిష్కారం అవుతుంటుంది. కాబట్టి ఈడీకి సంబంధించి ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరైతే అందులో ఉన్నారో వాళ్ళంతా కూడా భయపడుతున్నది ఈడీకి సంబంధించిన అంశం ఇన్వాల్వ్ అయింది కాబట్టి వాళ్ళకు ఇప్పుడు భయం ఎక్కువైందని మనం చెప్పొచ్చు.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని మరి సిట్ అధికారులు కానివ్వండి, లేదంటే ఈ కేసులో ఇప్పటికే ఈడీ రంగంలోకి దిగింది కాబట్టి ఈడీ కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.